మనకు ప్రయోజనం కలగాలంటే ఏ ఉపదేశం అంటే దేవుని యొక్క ఉపదేశమే. ఆ ఉపదేశం అనే సారం మనం వింటే గనక, దాన్ని కొనసాగిస్తే గనక, ఆ ఉపదేశం సారం ఏం చేస్తుంది తెలుసా? మార్గంలో అక్కడ అంటున్న మాట భక్తుడు యెషయా చెప్తున్న మాట, యెషయాతో చెప్తున్న మాట, యెహోవానగు నేనే నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన త్రోవను నిన్ను నేను నడిపిస్తాను. ఆయనే ఉపదేశం చేస్తాడు, ఆయనే వచ్చి బోధిస్తాడు, ఆయనే నీతో మాట్లాడుతూ ప్రారంభిస్తాడు, నిన్ను నడిపిస్తాడు. ఒంటరిగా ఉన్నావా ఆయన నీకు ఆదరిస్తాడు. వేదనలో ఉన్నావా ఆయన నిన్ను ఓదార్చేవాడుగా ఉంటాడు. దిగులుతో ఉన్నావా, నీ దిగులుతో మనం ఎవరితో పంచుకోవాలో అర్థం కాదు, కానీ ఆయన నీ దిగులును నీ వేదన అంతటిను విడిపించి నడిపిస్తాడు ఆయన. అందుకని అన్నాడు, నీకు ఉపదేశం చేసి నేను మంచి మార్గంలో త్రోవల్లో నేను నడిపి. దేవుని నమ్ముకుంటే కనుక అక్కడ నేను నమ్మకాన్ని బట్టి ఏం చేస్తున్నాడంట ఆయన, ఏమంటున్నాడంట, నిన్ను ప్రదానము చేసుకుంటున్నాను. దేవుడు మనల్ని ఏం చేసుకున్నాడంటే మన నమ్మకాన్ని బట్టి ప్రదానము అంటే నీ నమ్మకాన్ని బట్టే, నీ విశ్వాసాన్ని బట్టే ఆయన నిన్ను నమ్మటం ప్రారంభిస్తాడు. నమ్మకం లేకపోతే కనుక ఆయన నీతో నడిచేవాడు కాదు. అని అంటున్నాడు, నేను నమ్మకాన్ని బట్టే నిన్ను ప్రదానం చేసుకుంటున్నాను, నీతో ప్రమాణం చేస్తున్నాను, నిన్ను సిద్ధపడతాను, నీతో నేను నమ్ముతున్నాను నిన్ను. ఆయన మనల్ని నమ్ముతున్నాడు, మనం ఆయన నమ్ముతున్నామా? ఆయన నమ్మకం ఉంచాడు నీ మీద. ఓ నా కుమార్తె ఎంత నమ్మకస్తురాలో, ఆయన నిన్ను నమ్ముతున్నాడు, నా కుమార్తె అని నమ్ముతున్నాడు, నా కుమారుని నమ్ముతున్నాడు. నువ్వు ఆ నమ్మకం ఆ నమ్మకాన్ని ఏం చేస్తున్నాడంటే ప్రధానం ఆయనే మనం ప్రదానం చేసుకుంటలేదు. ఆయన మనము ఆయనను ఎరగ మునిపే ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు. మనం ఆయన ప్రేమించు మునిపే ఆయన మనం ప్రేమించాడు. ఆయన మనల్ని నమ్మాడు. నమ్మి మనల్ని ఏం చేస్తుందంటే ప్రదానం చేసుకుంటున్నాడు, సిద్ధపాటు చేసుకుంటున్నాడు దేవుని రాకడకు. ఆయన రాకడకు సిద్ధపాటు చేసుకుంటున్నాడు. రాకడకు ఈ కుమార్తె ఎత్తబడింది, ఈ కుమారుడు ఎత్తబడతాడని మనం సంసిద్ధంగా ఉన్నామా? ఆయన రాకడకు మనం సిద్ధంగా ఉండాలని దేవుడు ఈరోజు ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అందుకని అన్నాడు, మన విమోచకుడు సర్వలోకానికి దేవుడై ఉన్నాడు.